Hello friends, welcome to our channel S R వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే, చాలామంది హమ్స్టర్ కాంబాట్లో ఎయిర్ డ్రాప్ అనేది ఏ విధంగా వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని చెప్పి అడుగుతున్నారు. ఈ యొక్క క్వశ్చన్కి ఆన్సర్ ఏ విధంగా వస్తుందంటే, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క ఎక్స్చేంజ్ అనేది మనం కనెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. హమ్స్టర్ కాంబాట్లో మనం ఎక్స్చేంజ్ అనేది కనెక్ట్ చేసి పెట్టుకోవాలి. మనం కనీసం పదవ లెవెల్లో అయినా తప్పకుండా ఉండాలి. పదవ లెవెల్లో మనం ఎలా వెళ్తాము అని చెప్తే, మనం ఇక్కడ స్కిన్స్ అనేవి ఉంటాయి కదా, ఆ స్కిన్స్ కొనడమే కాకుండా పక్కన మన ప్రొఫైల్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతుంది కదా, ఈ స్కిన్ అనేది నేను పర్చేస్ చేసుకున్నాను. మనం టోకెన్స్తో స్కిన్స్ అనేవి పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే లెవెల్ అన్నమాట. మనం ఇక్కడ స్కిన్స్ని పర్చేస్ చేసుకున్నట్టు మనం ప్రతి లెవెల్ని పర్చేస్ చేసుకోలేము. అవి వాటంతట అవే మన కాయిన్స్ని బట్టి, మనం చేసే పనుల్ని బట్టి అవి పెరుగుతూ ఉంటాయి. ప్రతి లెవెల్కి టోకెన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మనం టోకెన్స్ని పెంచే కొద్దీ ఆటోమేటిక్గా ఈ లెవెల్స్ అన్నీ పెరుగుతూ ఉంటాయి. ఈ లెవెల్స్ పైదాకా మనం చేరాలి. చేరితేనే మనకి ఎయిర్ డ్రాప్ అనేది తప్పకుండా వస్తుంది. ఎయిర్ డ్రాప్ రావడానికి ఒకటి రెండు లెవెల్స్ సరిపోవు ఫ్రెండ్స్, కనీసం నైన్త్ టెన్త్లో తప్పకుండా ఉండాలన్నమాట. నేను ఇప్పుడు ఇదే వీడియోలో మీకు థర్టీయత్ జూలై కాంబో కోడ్ కూడా నేను రివీల్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి, ఎక్కడా మిస్ కావద్దు. ఎందుకంటే ఈ కాంబో కోడ్స్ అనేవి, సైఫర్ కోడ్ అనేది, కీ పజిల్ అనేది, ఇవి మొత్తం చేసుకుంటేనే మనకి టోకెన్స్ అనేవి పెరుగుతూ వస్తాయి, మన లెవెల్స్ అన్నీ పెరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. కనీసం మనకి ప్రతిరోజు వచ్చే కాయిన్స్ అనేవి వన్ మిలియన్ అనేది దాటాలి. ప్రతిరోజు మీరు డైలీ పజిల్ అనేది మీరు తప్పకుండా ఓపెన్ చేసి డైలీ టోకెన్స్ అనేవి మీరు తీసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మీరు సిఫర్ కోడ్ అనేది తప్పకుండా ఎంటర్ చేయాలి. సిఫర్ కోడ్ అనేది ఎంటర్ చేసిన తర్వాత కీ పజిల్ కూడా ఉంటుంది కదా, ఆ యొక్క కీ పజిల్ కూడా నేను మీకు యూట్యూబ్ ఛానల్లో ప్రొవైడ్ చేస్తాను. అది తప్పకుండా చేసుకోండి. చేసుకుంటే మన యొక్క ప్రతి ఒక్క కీ కూడా మీకు ఉపయోగపడుతుంది. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ కార్డ్ అనేది నేను మీకు రివీల్ చేశాను. దాని తర్వాత సెకండ్ కార్డ్ కూడా రివీల్ చేస్తాను. దాని తర్వాత థర్డ్ కార్డ్ అనేది రివీల్ చేస్తాను. ఈ విధంగా మొత్తం త్రీ కార్డ్స్ ఉంటాయి.
కొంతమంది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టారు, రెండు కార్డులు చేసిన తర్వాత మూడవ కార్డు అనేది లాక్ వేసి ఉంటుంది అని చెప్పి. లాక్ వేసిన ప్రతి కార్డు ఓపెన్ కాదు ఫ్రెండ్స్. ఓపెన్ చేయడానికి మనం దాని కింద మనం ఏదో ఒకటి కార్డ్ అనేది సెవెంత్ లెవెలో ఫిఫ్త్ లెవెలో ఇస్తాడు. అది మీరు చూసుకొని అది మీరు చేయాలన్నమాట. అది మీరు చేసిన తరువాత దాని మనకి కావాల్సిన కార్డ్ అనేది ఓపెన్ అయ్యిద్ది. ఓపెన్ అయిన తర్వాత మీరు తప్పకుండా దాన్ని కూడా ఓపెన్ చేసి ఆ కార్డు కూడా మీరు పొందవచ్చు. అలాగే మూడు కార్డులు కూడా మీరు పొందాలన్నమాట. ఇక్కడ చూసారు కదా స్క్రీన్ మీద త్రీ కార్డ్స్ అనేవి నేను చూసుకొని త్రీ కార్డు కూడా రివీల్ చేశాను ఫ్రెండ్స్. రివీల్ చేయడానికి నేను ఇప్పుడు ఇక్కడ మీకు కనబడుతుంది కదా ఎక్స్ అని చెప్పి, ఈ యొక్క కార్డ్ని మనం ఏడు సార్లు ఓపెన్ చేస్తే మనకు కావాల్సిన కార్డ్ అనేది ఓపెన్ అవుతుంది అని చెప్పి దాని కింద రాసుంది. ఈ యొక్క లెవెల్ సెవెన్ అని చెప్పి కింద పడింది కదా ఫ్రెండ్స్, ఆ యొక్క లెవెల్ సెవెన్ చేసిన తర్వాత మనకు కావాల్సిన కార్డు ఎన్ఎఫ్టి, ఈ యొక్క ఎన్ఎఫ్టి మెటావర్స్ అనే కార్డ్ని మనం ఇప్పుడు పొందగలిగాం. ఈ విధంగా మనకు కావాల్సిన కార్డ్ని ఈ విధంగా మనం పొంది దాని తర్వాత మనం మూడో కార్డు అనేది పూర్తి చేసుకున్నాం. దాని తర్వాత కాంబో కార్డ్స్ అనేవి పూర్తిగా అయిన తర్వాత మనకి టోకెన్స్ అనేవి వచ్చేసాయి ఫ్రెండ్స్. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి. Thanks for watching this video. Please subscribe.